trijata swapnam వినడం, ఆలోచించి మాట్లాడడం. భాషాంశాలు తెలుసుకుందాం. కింద గీత గీసిన మాటలకు అర్థాలను రాయండి, వాటితో సొంత వాక్యం రాయండి. ఇక్కడ ఒకటవది చూసుకుంటే కోటీరం అంటే అర్థం కిరీటం. ప్రజాస్వామ్యంలో రాచరికాలు కిరీటాలు లేవు. ఉర్వి భూమి, భూమిపై పచ్చని పొలాలు ఉంటాయి. మూడు రాఘవుడు శ్రీరాముడు, శ్రీరాముడు ధర్మస్వరూపుడు. నాలుగు లెస్స బాగుగా, భారతీయ భాషలన్నింటిలో తెలుగు భాష బాగుగా ఉంటుంది. కింది వాక్యాలను చదవండి. ప్రతి వాక్యంలోని ఒక పదానికి అదే అర్థం వచ్చే మరొక పదం ఉన్నది. ఆ పదాల కింద గీత గీయండి. ఒకటో దాంట్లో సంతోషించాడు ఎలిమి, రెండో దానిలో మాట ఉక్తి, మూడో దానిలో కాంతి వెలుగు, నాలుగో దాంట్లో కరుణ దయ. ఇవి ఒకే అర్థం వచ్చే పదాలు. కింది పదాలకు ప్రకృతి వికృతులను జతపరిచి రాయండి. నిద్ర నిదుర, అంబ అమ్మ. వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీయండి. రామ ప్లస్ ఆలయం. రెండు కవి ప్లస్ ఇంద్రుడు. మూడు గురు ప్లస్ ఉపదేశం. నాలుగు మాతృణం మాతృ ప్లస్ రుణం. నెక్స్ట్ సవర్ణ దీర్ఘ సంధి. ఆయి ఊరులకు అవే వర్ణాలు పరమైనప్పుడు దీర్ఘం వచ్చును. దీన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఇప్పుడు కొన్ని పదాలు చూద్దాం. కింది పదాలను విడదీయండి. కవీశ్వరుడు కవి ప్లస్ ఈశ్వరుడు, కోటీశ్వరుడు కోటి ప్లస్ ఈశ్వరుడు, వధూపేతుడు వధూ ప్లస్ ఉపేతుడు, దేవాలయం దేవ ప్లస్ ఆలయం. కింది వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చండి. సీతకు ఆనందం కలిగింది, రామునికి ఆనందం కలిగింది, సీతారాములకు ఆనందం కలిగింది. త్రిజట బాధపడింది, ద్విజట బాధపడింది, త్రిజట ద్విజటాలు బాధపడ్డారు. ఈ విధంగా సంయుక్త వాక్యాలుగా మార్చవచ్చు. మీరు కఠినంగా మాట్లాడకండి, మీరు కోపంగా మాట్లాడకండి, మీరు కఠినంగాను కోపంగాను మాట్లాడకండి. హనుమంతుడు గొప్పవాడు, హనుమంతుడు మంచి భక్తుడు, హనుమంతుడు గొప్పవాడు మరియు మంచి భక్తుడు. అపర్ణ సంగీతం నేర్చుకుంది, అపర్ణ నృత్యం నేర్చుకుంది, అపర్ణ సంగీతం మరియు నృత్యం నేర్చుకుంది. ప్రశ్నార్థక వాక్యాలు. వాక్యంలో ప్రశ్నను సూచించే అర్థం ఉంటే దానినే ప్రశ్నార్థక వాక్యం అంటారు. హనుమంతుడు ఎవరిని చూశాడు? సీతాదేవి భర్త ఎవరు? ఆశ్చర్యార్థక వాక్యం. వాక్యంలో ఏదైనా ఆశ్చర్యం కలిగించే అర్థం వచ్చినట్లయితే దాన్ని ఆశ్చర్యార్థక వాక్యం అంటారు. ఆహా, అరణ్యం ఎంత పచ్చగా ఉందో! ఓహో, ఇది ఇల్లా నందనవనమా? మా ప్రయత్నం నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thank you.